హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చాలా రోజులు అవుతుందండి, రోజులు కాదు మంత్స్ అనమాట, నెలలు అయిపోయింది వీడియో చేసేసి. వీడియోస్ చేసి చేసి విసుగొచ్చేసింది అనమాట. వాచ్ అవర్ అంతా తగ్గిపోగానే ఆ రోజు లాస్ట్ వీడియో చేశా కదా, ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా వీడియోస్ ఏం తీయడం లేదు. కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చా అనమాట. ఇంకా ఈ రోజు నుంచి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి, చూసేయండి. నా ఛానల్ మొదటగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి.
ఇంతకీ ఈ వీడియో ఎప్పుడుది అని అంటారా?
అయితే చాలా నెలలు చాలా రోజులు అవుతుంది, ఒక 1 మంత్ అయి ఉంటుంది అనమాట. మేము హైదరాబాదు 3 డేస్ అలా ట్రిప్ అనేసి వెళ్ళామన్నమాట. ఇలా హైదరాబాదు చాలా రోజులు అవుతుంది వెళ్ళక. వెళ్ళి ఇంకా మేము చూడాలి చాలా అనుకున్నాం, కానీ మేము చూసినవన్నీ అయితే ఖచ్చితంగా చూపిస్తా, చూసేయండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట, జర్నీలోనే ఉన్నాం, అందుకోసమని మా ఫేస్లో ఏం కనిపించట్లేదు. ఇక్కడ చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళగానే పక్కన వేసి చపాతీలు తీసుకొని వచ్చినాం అనమాట.
అక్కడ
చపాతీ విత్ చికెన్ కర్రీ పెట్టుకొని అయితే తినేసినాం అందరం. ఎవరెవరు ఇంకా తినేసి అయితే చార్మినార్ దగ్గరికి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా వెళ్ళగానే అసలు ఎంత బాగా అనిపించిందో అంటే, ఎప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం కానీ చార్మినార్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాడు, ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ ఉంటుంది, కార్ పెట్టడానికి ప్లేస్ ఉండదు రాజీ అని చెప్పేసి అని అంటుంటాడు. కోదాడ నుంచి అయితే మార్నింగ్ 9 కల్లా 9:30 వరకు మేమైతే బయలుదేరి వెళ్ళిపోయినాం అనమాట. మేము అక్కడికి వెళ్ళే టైంకి 12 ఆ టైం అయింది, 12:30. ఇంకా తినేసి వచ్చేసరికి 1 o'clock అట్లయింది. మంచి ఎండ అనమాట. ఎండలు అంటే అసలు మామూలుగా కాదు. మా ఫేసులు చూడండి ఎలా అయిపోయినాయి అంటే, జర్నీలో కదా కొంచెం అక్కడ ఆపుకుంటూ టీ తాక్కుంటూ వచ్చేసినాం. నేను ఇంకా హెడ్ బాత్ చేసా కదా, ఇక జర్నీలో అటు ఇటు ఎగిరిపోతుంది గాలికి అని చెప్పేసి ఇక పైకైతే క్లిప్ అలా పెట్టుకున్నాను. ఇంట్లో ఉన్నట్టే ఉన్నా అక్కడ కూడా. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా కార్ అయితే వెనకనే పార్క్ చేసినాం, ఎందుకంటే అసలు ఫుల్ ట్రాఫిక్ అనమాట. అసలు ఈ రోజు కూడా తక్కువ ఉంది ట్రాఫిక్ అంటున్నారు, ఇంతకంటే చాలా ఘోరంగా ఉంటుంది రాజీ అని చెప్తున్నారు అనమాట మా వదినాను మా వారు. ఇంకా సర్లే నడుచుకుంటూ వెళ్దాం, మనకు కూడా ఇప్పటి వరకు కూర్చున్నాం కదా, కాళ్ళని నొప్పులేస్తున్నాయి అని చెప్పేసి. ఇక్కడ చూడండి వీడియో ఎలా వచ్చిందో, కొంచెం అటు ఇటుగా ఉన్న అడ్జస్ట్ కాండి, ఎందుకంటే అంతమంది జనాలలో వీడియో తీసుకున్నాం కాబట్టి కొంచెం అటు ఇటుగా వస్తుంటుంది, అందరు కనిపిస్తుంటారు. ఫొటోస్ దిగుతున్నా సరే అసలు ఎవ్వరు ఆగడం లేదనమాట. మన ఫోటో దిగుతుంటే వాళ్ళు ఎందుకు వెయిట్ చేస్తారు చెప్పండి, మధ్యలో వచ్చేస్తూనే ఉన్నారు. ఎన్నో ఫొటోస్ దిగుదాం అనుకున్నాం కానీ అసలు కుదరలేదు. మా పాప ఒకటి అసలు ఇన్ని రోజులు మంచినే ఉంది కానీ మేము అక్కడికి వెళ్ళామో లేదో ఎత్తుకోమని ఏడుస్తుంది అనమాట. అంటే కిందకి దింపగానే ఎటుటో వెళ్ళిపోతుంది, మాకు అలా భయం వేసి నేను ఇంకా ఎత్తుకునే ఉన్నా. మా పాపని నేను ఒకసారి, మా వారు ఒకసారి అలా ఎత్తుకుంటూనే ఉంటున్నాను అనమాట. ఇక గాజులు అయితే తీసుకోవాలని ఫిక్స్ అయిపోయి గాజులు అయితే తీసుకున్నాం. అక్కడ రేటు కూడా పర్లేదు, బాగానే అనిపించింది. 100 రూపీస్ పడ్డది బ్యాంగిల్స్ అయితే మా పాపకను నాకు ఒక బాక్స్ అయితే తీసుకున్నాం సైడ్ గాజులు లెక్క. ఇంకా అన్ని ఇక్కడే తీసుకుంటారా రాజీ, 3 డేస్ ఉంటాం కదా తీసుకోవచ్చులే అని అన్నాడు మా వారు. మాటలేని మేము ఇంకేం తీసుకోలేదు, అక్కడ ఓన్లీ గాజులు ఒక్కటే తీసుకున్నాం. ఇక అలా అని చెప్పేసి ఇక మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయినాం అనమాట. అప్పటికే అలసిపోయినాం అనమాట. కొంచెం ఈ రోజు వరకు రెస్ట్ తీసుకొని ఇంకా రేపటి నుంచి స్టార్ట్ అవుదామని చెప్పేసి.
అసలు 1 మంత్ అయినా సరే నాకు
ఇక వెళ్తున్నాం. యూట్యూబ్ నుంచి ఇంట్రెస్ట్ అనే అనిపించలేదు. ఇంకా చెప్పా కదా అంతా మూడ్ అవుట్, ఏమంటారు మూడ్ ఆఫ్ అయిపోయా యూట్యూబ్ పరంగా. ఎన్ని వీడియోస్ తీసినా సరే ఏమీ లేదు, అంతా టైం వేస్ట్ అయ్యారు అనుకోని చెప్పేసి వదిలేసా. కాకపోతే మొదలుపెట్టిన దగ్గర ఆపొద్దు అని చెప్పేసి మళ్ళీ ఇంకా కంటిన్యూ చేస్తున్నా. సరే వస్తే వచ్చింది, లేకపోతే లేదు, ఇక ఏదో చేసుకుంటూ పోతూనే ఉంటా అనమాట. ఇక అక్కడైతే స్పెట్స్ కూడా తీసుకున్నాం అనమాట అందరూ. చూడండి నాకు ఈ స్పెట్స్ చూడగానే నచ్చినాయి, తీసుకున్నా.
అందుకని నేను ఫస్ట్ తీసుకున్నా.
ఇంకా ఆ తర్వాత ఇంక అందరం కలిసి తీసుకున్నాం. మా పాపకు కూడా తీసుకున్నాం, భలే ఉన్నాయి మా పాప ముద్దుగా. మా హ్యాపీగా చూడండి వీడియో తీస్తున్నా అని చెప్పి వాడు స్పెట్స్ పెట్టుకుంటున్నాను అనమాట. మార్టిన్ లక్కీ. ఇక మేమందరం స్టైల్ కొడుతున్నాం స్పెట్స్ పెట్టుకొని. అయితే ఇంకా ఇన్స్టాలో అయితే పిచ్చి పిచ్చి పెట్టే వీడియోస్, ఎడిటింగ్ కూడా ఏం చేయలేదు, తీసిన వీడియో తీసినట్టే పెట్టా. ఖచ్చితంగా అప్పటి వరకు ఒక 10 వీడియోస్ ఏమో అప్లోడ్ చేసా ఇన్స్టాలో. నిజంగా అంటే నాకు మెమొరబుల్గా ఉంటాయి కదా, ఇక అలా అని చెప్పేసి పెట్టేసాను అనమాట వీడియోస్ అన్ని.
అంటే యూట్యూబ్ కూడా
కూడా అంతే అప్లోడ్ చేయొచ్చు అని అంటారేమో కానీ యూట్యూబ్కి అలా ఉండదు. యూట్యూబ్లో అన్ఇన్స్టాలో పెట్టి అప్లోడ్ చేసి వైటీ స్టూడియోలో ఎడిటింగ్ చేసి చాలా పని ఉంటుంది అనమాట. యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే డైరెక్ట్గా కూడా అప్లోడ్ చేయొచ్చు, కానీ దానికి వ్యూస్ ఉంటాయో ఉండవో, మినిమం ఒక 1000 అయినా దాటాలి కదా వ్యూస్. అలా అని చెప్పేసి అలా డైరెక్ట్గా అయితే నేను అప్లోడ్ చేయను. అందుకని కొంచెం లేట్ పట్టింది. ఏదో అప్పుడప్పుడు అలా ఇన్స్టా నుంచే వీడియోస్ డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో కూడా పెట్టేస్తున్నాను నేనే. అవి డైలాగ్స్ చెప్తుంటే ఒక్కొక్కరు మా వాళ్ళు నవ్వుతున్నారు అనమాట. ఏంటి అవి జస్ట్ డైలాగ్స్, వాటి గురించి ఏం పట్టించుకోకండి, ఓకేనా. ఇంకెక్కడైతే ఇంకా వెళ్తున్నాం అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. మా ఊరే గుడిబండే, వరుసకి పిన్ని అయిద్ది అనమాట ఉషా. కాకపోతే ఫ్రెండ్లీగా ఉంటాం, మా అక్క వాళ్ళ క్లాస్ అనమాట. అలా అని చెప్పేసి ఇక వాళ్ళు Hydrabad లోనే ఉంటారు, చర్లపల్లిలో. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఈ రోజు అక్కడే స్టే చేయాలని ఫిక్స్ అయిపోయాం. అసలు 3 డేస్ వరకు ఉందాం అనుకున్నాం కానీ ఇంకా టైం అయితే కుదరలేదనమాట. కొంచెం చర్లపల్లి అంటే లోపలికి ట్రాఫిక్ ఫుల్గా అలా అని చెప్పేసి కొంచెం మేము తిరిగి అలసిపోయి ఉంటాం కదా, వెళ్ళడం కష్టం అనిపించి ఇక ఆ వన్ డే అయితే అక్కడైతే ఉండేసిన అనమాట. 3 డేస్ వీడియోస్ మొత్తం ఒకే రోజు అప్లోడ్ చేస్తున్నా. ఆల్రెడీ వెళ్ళేసిన, నా డ్రెస్ కూడా చేంజ్ అయ్యి చూసారు కదా. అక్కడ వెళ్ళి స్నానం చేసి తిని హాయిగా పడుకొని మా పిన్ని అంత హడావిడి చేసింది అనమాట మా ఉష. పాపం బిర్యానీ తెప్పియడం, చికెన్ కర్రీ చేయడం, అలా ఇంకా అలా వన్ డే అయితే ఒక నైట్ అక్కడ ఉండేసి అయితే ఇంకా మార్నింగ్ వెంటనే ఫ్రెష్ అయిపోయి బ్రష్లు చేసి ఇంకా మళ్ళీ ప్యాక్ చేసుకొని అయితే వచ్చేసినాం అనమాట. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్దామని అదే డిస్కషన్ నడుస్తుంది. ఇక Ocean park వెళ్దామని వెళ్తున్నాం. Ocean park పేరు నేను వినడం కూడా ఫస్ట్ టైం. పార్క్ అంటే మనం ఏమనుకుంటాం మామూలుగా ఉంటుందేమో అని అనుకున్నాం, కానీ అక్కడ వెళ్ళి చూస్తే గానీ అనిపించలేదు ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఏదో అని చెప్పిండు కానీ మా వారు నాకైతే ఐడియా లేదనమాట అంతగా.
ఇది కేసీఆర్ గారు కట్టించారు
రాజీ అని చెప్తున్నాడు. సమ్ నాకు పేరైతే గుర్తులేదు. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికి అయితే మాకు భలే అనిపించింది. కాకపోతే మనం లోపల వరకు వెళ్ళనివ్వరంట.
ఈ బయట నుంచే చూసే ఏదో పెద్ద కోట అవి చూస్తున్నంత ఫీల్ వచ్చింది నాకైతే. ఇంకా మార్నింగ్ టైంలో కాబట్టి కొంచెం ట్రాఫిక్ కూడా తక్కువనే ఉంది, చూడడానికి కొంచెం వీడియో తీసుకోవడానికి కూడా నాకు స్పేస్ అనేది ఉందన్నమాట. ఇంకా ఇటు సైడ్ ఇంకేయో అని చాలా, అంటే నాకు అసలు తెలియదు హైదరాబాద్ చాలా వరకు. నాకేం పని చెప్పండి వెళ్ళ, మావారంటే డ్రైవింగ్ పరంగా తను ఉన్న 5 years 6 years కూడా అక్కడే ఉన్నాడు అనమాట, ఇంతకుముందు మ్యారేజ్ కా ముందుకు. అట్లా అని ఇంక అన్నీ తెలుసు, చూపిస్తూ ఉన్నాడు ఇది ఇక్కడ అని. ఫస్ట్లో ఓలా ఊబర్ పెట్టినప్పుడు కూడా మా వారు అక్కడే అన్నారనమాట. అందుకని ఇక అన్ని రూట్స్ అన్నీ తెలిసిపోతుంటాయి. ఇంకా నీకేమేం కావాలో అన్నీ చూపిస్తా పదా అని చెప్పేసి అలా తీసుకెళ్తున్నాడు. చూడండి ఎన్ని బిల్డింగ్లో వామ్మో అని అనిపించింది నాకు. ఒక డౌట్ అనిపిస్తుంది, ఒకవేళ అంత పెద్ద బిల్డింగ్ కట్టాలంటే కింద ఎంతగానో పునాది తీసుంటారు, ఎట్లా అసలు అంత స్టాండర్డ్గా ఎట్లా నిలబడితే, మళ్ళీ అందులో లిఫ్ట్లు ఫర్నిచర్ ఇవన్నీ అందరి ఉంటాయి. వామ్మ అంత పెద్ద బిల్డింగ్ అంటే అసలు వామ్మో అనిపించింది చూడడానికి కూడా. చూసారు కదా ఎన్ని అన్నీ మళ్ళీ ఒకే మోడల్ ఒకే స్టైల్లో, ఎవరో కాంట్రాక్టర్ ఒక్కర్లే అట్టుంది, అన్నీ ఒకే విధంగా కట్టించాడు. ఇంకా అలా అని ఇంకా వెళ్తూనే ఉన్నాం అనమాట. చూసేయండి మొత్తం వీడియోనైతే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. నేను కష్టపడి వీడియో తీసి 1 మంత్ తర్వాత వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇన్ని నిమిషాలు వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు అంటే ఓపిక కూడా ఉండాలి కదా. ఇంకా ఇక్కడ కూడా రోడ్ సైడ్ చూడండి ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయో. శిల్పారం వెళ్తుంటే అక్కడ కూడా ఇంకా చాలా ఉంటాయి అని చెప్తుంది మా వదిన. అవునా అని అవునా అనుకుంటా వెళ్తున్నాం. ఇంకా మా వారు రూట్ మ్యాప్ చూస్తున్నాడు అనమాట. Ocean park ఇంకెంత దూరం ఉందా అని చెక్ చేస్తున్నాడు. Ocean park వెళ్ళడం కూడా మా వారు ఫస్ట్ టైము. అంటే అది కొత్తగా పెట్టారంట. ఎలా ఉంటుందంటే ఐర్లాండ్ ఇది ఉంటుందంట కదా, దాని విధంగానే ఉంటుంది యాస్టీజ్ అని వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఫ్యామిలీతో సహా వెళ్ళారు. చాలా బాగుందిరా, ఫ్యామిలీస్కి అయితే మంచిగా ఉంటుందని చెప్తే ఇంకా మేము కూడా అయితే వెళ్తున్నాం. మేము ఫైనల్ టిఫిన్ తినేసి అయితే బయలుదేరారనమాట. మా కోసం పూరీ చేసింది మా పిన్ని. పూరీ తిని హాయిగా టీ తాగేసి ఇంకా బయలుదేరిపోయాం వెంటనే. మళ్ళీ చూడండి వస్తూ ఉంది అనుకోండి. పిల్లలు కొంచెం ఎంజాయ్గా ఉన్నారనమాట. మార్నింగ్ లేవగానే కొంచెం ఫ్రెష్ మైండ్తో లేసి నిన్న మొత్తం అలసిపోయినా సరే హ్యాపీగా ఇంకా నైట్ అంతా హాయిగా నిద్ర పట్టింది మా పిన్ని వాళ్ళ ఇంట్లో. ఇంకా లేచి టిఫిన్ తిని ఇంకా వచ్చేసినాం. ఇంకా మళ్ళీ ఇక్కడైతే టీ అయితే తాగుతున్నాం అనమాట అందరం. ఇంకా వెళ్ళడానికి టైం ఉందట. Ocean park 11కి తెరుస్తారంట. మేము 1 అవర్ ముందే వెళ్ళినాం. ఇంకా అక్కడ కూర్చొని చిన్న చిన్న వీడియోస్ అవి ఇవి తీసుకున్నాం. ఇంకా వచ్చేసి టీ తాగి స్నాక్స్ ఏమైనా తీసుకొని లోపలికి వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాం. అంతలోపు ఓపెన్ చేశారు. ఇంకా వెళ్ళొచ్చు అని గేట్లు కూడా తీస్తే తీసుకున్నాం. పాస్ అక్కడ ఎంత 600 అంట మనిషికి. చిన్నపిల్లలకైతే 500, చిన్నపిల్లలు అంటే 7 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి 500, మిగతా వాళ్ళందరికీ 600, 650, 600 కదా, 650 పెద్దవాళ్ళకైతే. ఇంకా అలా అని ఇంకా వెళ్ళేసినాం. లోపలికి వెళ్ళగానే మనం టికెట్ తీసుకోగానే బ్యాండేజ్ అయితే వేస్తున్నారు. ఇంక ఇక్కడ పెద్ద వాళ్ళకి సంబంధించిన ఏ గేమ్స్ అయినా మనం ఆడుకోవచ్చు. చిన్నపిల్లలకు సంబంధించిన చిన్నపిల్లలు ఆడుకుంటూనే ఉంటారు. ఇంకా మా హ్యాపీకి అయితే అతి ఉత్సాహం మీకు తెలిసే ఉంటుంది, ప్రతిసారి చెప్తూనే ఉంటే ఏదైనా ఇలా ఆడుకోవడం ఇవేవి అయినా కనిపిస్తే అస్సలు కాగడు, ఫుల్గా ఆటలాడుతుంటాడు ఎక్కడికి వెళ్ళినా సరే.
ఇంకా అలా మా పాప కూడా కొంచెం ఉరుకులు పెడుతుంది అనమాట, అటు ఇటు ఇటు అటు. మా పాప చూడండి ఇదైతే ఎక్కుదాననేసి అయితే వచ్చినాం, కానీ నేను ఎంతలా అరిచానంటే కళ్ళు అయితే ఫుల్ తిరిగినాయి నాకు. అది నాకు ఏమంటారు, కళ్ళు తిరిగితే మొత్తం వాంతింగ్ వచ్చినట్టు, కడుపులో తిప్పినట్టు అట్లా అయింది. ఏమో ఇన్ని సంవత్సరాల వరకు ఉంటుందా నాకు అసలు. అప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ చుట్టూ తిరగడం అలాంటివి ఏం చేయను. అలాంటిది అది ఎక్కేసరికి కడుపులో తిప్పి ఒక అర్ధగంట టైం పట్టింది. అరే నేను అసలు ఇలా చేయకుండా ఉండాల్సింది, ఎందుకంటే డే మొత్తం మళ్ళీ నేను ఇక్కడ డల్లునే ఉంటానేమో అని అనుకున్నా. కానీ ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా మా వారు స్నాక్స్ ఏమో ఇప్పించారు. ఇక తినేసి ఒక మజా బాటిల్ తీసుకొని అయితే ఇంకా వచ్చేసినాం అనమాట. పిల్లలు ఆడుతున్నారు చూడండి, మా పిల్లల్ని అయితే ఇది ఎక్కించామన్నమాట. ఇంకా మనం 500 పెట్టి పాస్ తీసుకున్నాం కాబట్టి మనం రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఒక ఫుడ్ దగ్గర వరకే మనం కొనుక్కోవడం తప్పితే మనం లోపలికి కూడా బ్యాగ్స్ అవి ఇవి తీసుకుపోవచ్చు అనమాట. కానీ మేమేం చేసినాం మాకు తెలియక ఆ బయటనే పెట్టి వచ్చి వచ్చామన్నమాట. ఇక గేట్లు మళ్ళీ తీస్తారులే వెళ్ళొచ్చులే అనుకున్నాం, ఒక్కసారి లాక్ చేశారంటే మళ్ళీ వెళ్ళడం అనేది ఉండదంట. వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ రావడానికి ఇంక మళ్ళీ పాస్ తీసుకోవాలి. మాకు తెలియక అలా వదిలేసి వచ్చిన ఇంకా లోపలనే ఫుడ్ కొనుక్కొని అయితే తినేసాను లేదని అది కూడా చూపిస్తుంటే ఏం ఫుడ్ తిన్నామనేది. ఇంకా నేను ఇది ఎక్కుదాని అని చెప్పేసి అన్నా అనమాట. అందుకోసం చెప్పేసి ఇక్కడికి వచ్చేసినాం. ఫస్ట్ అయితే అక్కడ చెప్పే కదా కళ్ళు తిరిగాయని, అది ఆడి ఇక్కడ స్కై కార్కి అయితే వచ్చేసామన్నమాట. స్కై క్యాబు చూడండి, చాలా భయం వేసింది, ఎందుకంటే 3-4 వెళ్తున్నాయి అనమాట. అయితే ఒక రౌండ్ వేసి ఆగ్గానే వాళ్ళు దిగుతుంటారుగా, దిగేటప్పుడు ఆపుతున్నారు. ఆపేసరికి ఒకేసారి ఏమంటారు భయం అని అనిపిస్తుంది, ఒక సౌండ్ అనేది వస్తుంది ఒక తీరుగా. ఏమో ఎక్కడ గురిపడిద్దో ఏమో అని మాకు భయం వేస్తుంది. మరి ఇక్కడైతే ఇక్కడ రౌండ్ తిరిగే కాడైతే కటకటా అంటున్నది, ఎందుకంటే రౌండ్ తిరిగే కాడ అవి ఇనపై ఉంటాయి కదా రింగ్స్, అవి అనేది గుద్దుకుంటున్నాయి అనమాట. కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు టీవీలలో చూస్తుంటాం కానీ ఇంకా మనం ఎక్కితే ఎలా ఉంటుంది చూడండి. ఎంత హైట్లో ఉన్నామంటే మొత్తం హైదరాబాద్ సగం సిటీ కనపడుతుంది ఇక్కడ, అంటే చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ ఇంకా అన్నీ చూసారా.
చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నమాట.
స్విమ్మింగ్ పూల్ అన్నీ ఆన్లోనే అంటే ఆడుతూనే ఉన్నారు. అబ్బా మనం స్విమ్మింగ్ పూల్కి వెళ్దానంటే ఇప్పుడు కాదు రాజు, ఇంక దిగేసి తిన్నాక చూడండి పాపం మా వారు ఏం చేస్తారు. నేను అసలు ఎగ్జాక్ట్ ఈ వీడియో కోసం అంటే మా వారి భయాన్ని వీడియో తీసాను నేను. అసలు యాక్చువల్గా భయపడ్డు, కానీ ఎందుకో ఏమో అలా అనిపిస్తుంది అనమాట. కటకట అంటుంటే ఎందుకో భయం అనిపిస్తుంది. కాకపోతే కొన్ని నేనైతే ఎంజాయ్ చేశానులేండి. నాకైతే అప్పుడు ఒక్కసారి అనిపించింది ఆగినప్పుడు, కానీ తర్వాత నాకు అర్థమైంది, ఆహా అక్కడ వాళ్ళు దిగుతుంటే ఇక్కడ మనకు ఆపుతారు, అదే సౌండ్ ఇంకా మొత్తం ఐరన్ కాబట్టి సౌండ్ వస్తుందని చెప్పేసి. ఇంకా మా పాప బాగానే ధైర్యం కూర్చు, తనకేం తెలియదు కదా. మా హ్యాపీ కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇంకా పిల్లలకి వచ్చేసి ఇక్కడ కప్ప అనమాట, కప్పడ ఏమో అంటారుగా, కప్ప ఎగిరినట్టు ఎగురుతుంది, డుమ్కు డుమ్కు అని సౌండ్ కూడా వస్తుంది అనమాట. ఆ సౌండ్ ఉంచుతా, వినేసేయండి.
మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మొత్తం మాకైతే ఇలా బయటకు వచ్చినందుకు, మేము ఆడినందుకు మొత్తం హాయిగా అనిపించింది. ఇంకా అన్నీ అయిపోయి చిన్న నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఏమైనా తిందాం, ఇంకా ఆకలి అవుతుంది అని అట్లా అనుకుంటున్నాం. మా వదిన నాకు ఏం ఆకలి కావట్లేదు అని అంటుంది. నాకు మాత్రం ఎక్కడ పోయినా ఫుడ్ కంపల్సరీగా ఉండాలి టైం టు టైము, లేకపోతే షివరింగ్ వచ్చేస్తుంది. మరి ఎందుకో ఏమో ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. చిన్నప్పుడు ఇలా ఏం ఉండేదాన్ని కదా, ఏదో ఒకటి తింటూనే ఉండేదాన్ని కాబట్టి అంత ఆకలి కాదులే. కానీ ఇంక ఇప్పుడు డెలివరీలు అయిపోయాక అలా అలా అయిపోయా అనమాట. బాడీ కూడా అలా అడ్జస్ట్ అయిపోయింది నాకు. ఇంకా ఇది మాత్రం ఒక 4-5 సార్లు ఆడినాం, 4-5 కూడా ఒక 7-8 సార్లు అనుకుంటా మేము ఆడింది. కానీ భలే ఉంది. ఇంకా మనం ఒక్కటేసారి ఆడాలని లేదు Ocean park. మనం ఒక్కసారి లోపలికి వచ్చినామంటే అది ఎన్నిసార్లైనా ఆడొచ్చు. కాకపోతే క్యూ ఇది మరి కారు డ్రైవింగ్ ఉంది కదా, ఇక్కడ చాలా మంది క్యూ కడుతున్నారు. ఎందుకంటే బాగుంది డ్రైవింగ్ చేసుకోవడం అంత, అది సౌండ్ కానీ భలే ఉంది. మా హ్యాపీ గాడైతే ఇంకా ఎన్నిసార్లు హ్యాపీ అని మార్టిన్ అయితే వాళ్ళిద్దరే వచ్చేసి హాయిగా చక్కగా ఆడుకుంటున్నారు. మేము ఇంకెక్కడికి వెళ్దామని అట్లా అనుకుంటే లోపు మేము ఎక్కడికి వెళ్ళాం, మేము ఇదే ఆడుకుంటాం అని చెప్పేసి ఎక్కడికైతే వచ్చేస్తున్నారనమాట. ఇంకా అలా 4-5 సార్లు బాగానే ఆడి మళ్ళీ వచ్చేసాం. ఫుడ్ తినడానికి అనేసి వచ్చేసినాం అనమాట. ఇంకెక్కడైతే కూర్చున్నాం, మా వదిన బయటకు వెళ్ళింది. మా వదిన వచ్చేసాక ఆర్డర్ ఇద్దాం ఫుడ్ అని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాం అనమాట.
ఇంకా పిల్లల్ని
హ్యాపీ ఆకలి అవుతుంది అంటే నాకేం ఆకలి కావట్లే అంటుండు. వాడికి ఎందుకు ఆకలి అయింది ఇలాంటి ఆటలు ఆడవంటే పొద్దుగుకులు తినకుండా ఆడుతుంటాడు. మా పాప గురించి నా బాధ అంతా, నేను ఎలా వాటర్ తాగినా కొంచెంసేపు ఆగలుగుతా కానీ మా పాపను అస్సలు ఉంచను. మా పాపకు వచ్చేసి కర్డ్ రైస్ అయితే చెప్పామన్నమాట. పర్లేదు మరీ సూపర్ అని చెప్పం కానీ ఇంకప్పుడు మనకి ఏం దొరకదు కాబట్టి దొరికిందే పరవన్నం అన్నట్టు పర్లేదు బాగానే ఉంది. చూసారు కదా డ్రెస్ చేంజ్ అయింది, స్విమ్ డ్రెస్ అనమాట. ఇది స్విమ్ డ్రెస్ కంపల్సరీ అని ఏం లేదులే కానీ మా డ్రెస్సెస్ అన్నీ బయట కార్లో ఉండిపోయినాయి కదా, ఇంకా వేసుకుంటే కొంచెం కంఫర్ట్. అలాగే ఒక లాక్ కూడా తీసుకున్నాం అనమాట అక్కడే ఒక ర్యాకు మా ఫోన్లు అన్నీ పెట్టడానికి. కానీ ఎంత బాగుందంటే మేము ఆ రోజు ఎంజాయ్ చేసినట్టు ఎక్కడా చేయలేదండి. నిజంగా చెప్తే నమ్మరు కానీ నేను అనుభవం మేమంతా ఎంజాయ్ చేసిన తీరు అలాంటిదనమాట. ఇంకా అప్పటికే ఫోను లాక్ చేసామన్నమాట, తడిసిపోద్ది మా వారు వద్దు వద్దు అంటున్నా వాళ్ళందరిని అక్కడ వదిలిపెట్టి పాపను చూసుకోవద్దునా అని చెప్పేసి మా వదిన దగ్గర ఉంచి నేనైతే వచ్చి ఫోన్ తెచ్చుకున్నా. నాకు వీడియోస్ కంపల్సరీగా, ఎందుకంటే మనం ఒకప్పుడు ఏదైనా చేసామంటే డీవీడీలు సీడీలు చేయించుకొని పెట్టుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఒక యూట్యూబ్ అనేది ఉంది కదా, మన ఏ చిన్న మెమొరీ అయినా ఇందులో పెట్టుకోవచ్చు మనం. అలా అని చెప్పేసి నేను మళ్ళీ లాక్ తీసుకుపోయి ఆ ర్యాక్లో ఉన్న నా ఫోన్ అయితే తెచ్చుకున్నా. ఫోన్ తెచ్చుకున్నాక ఇంకా వీడియోస్ తీసుకున్నా. వీడియోస్ తీసుకోముందు మిస్ అయిపోయినాయి, రైన్ డ్యాన్స్ ఇవన్నీ కూడా మిస్ అయిపోయారు. ఇంకా లాస్ట్కి అయితే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. మా పాపది రైన్ డ్యాన్స్ దగ్గర మా పాప ఏడుస్తుంది డ్రెస్ తడిసింది అని చెప్పేసి. నేను డ్రెస్ ఎప్పుడో మర్చిపోయా. మా పాప వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తా అంటే అలానే తీసుకెళ్ళా అనమాట.
ఇంకా అందుకని వాళ్ళ డాడీ బన్నీని త్యాగం చేసిండు. ఈ బన్నీ వేసేయని అంటే బన్నీ వేసి అలా ముడేసే వెనక. చూడండి ఎంత బీచ్ డ్రెస్ లాగా ఎంత బాగుందో. మా పాప డ్రెస్ని చూసి చాలా వరకు నవ్వుతున్నారు అనమాట పక్కన వచ్చిన వాళ్ళు. పర్లేదు డ్రెస్ బాగుంది అని చెప్పేసి నవ్వుతున్నారు వాళ్ళు. నాకు భలే కనిపించింది. అంటే ఆ పాపను కూడా ఎత్తుకోవడం అలా చేయడం, వాళ్ళు ఎవరో మనకు తెలియదు కానీ మా పాపను మాత్రం భలే చూసుకుంటున్నారు. అక్కడ కూర్చున్నాం కదా మేమందరం, మంచి చూడడం పలకరించడం. కాకపోతే చాలా వరకు హిందీయే మాట్లాడుతుంటారు అనమాట. మా వదిన చూడండి దొర్లుతూ ఉంది. ఇంకా నేను కూడా అంతే, చాలా ఫొటోస్ స్టిల్స్ అవన్నీ తీసుకున్నాను అనమాట. అలసిపోయి అలా కూర్చుంటే సర్లే నేను కూడా అలా మా వదిన మీద పడుకున్నాను అనమాట. మేము వీడియోస్ అవన్నీ కూడా తీసుకున్నాము. చాలా వెంటనే ఇన్స్టాలో పోస్ట్ చేస్తూనే ఉన్నాము. భలే అనిపించింది ఆ రోజు మొత్తం, చాలా హ్యాపీగా ఎంజాయ్గా. ఆ రోజు మాకు గ్రేట్ డే అనమాట. అంత ఎంజాయ్ చేసాం ఒక్క రోజులోనే. ఇంకొన్న 3 డేస్ కూడా పర్లేదండి. మేము చాలా రోజులు అవుతుంది అనమాట ఇలా ట్రిప్పులకు రాక. పెళ్ళైన కొత్తలో ఒక 1 year వరకు వచ్చాం కానీ ఆ తర్వాత ఇంకా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోయి ఇంకెంత ఎంజాయ్మెంట్ చేసేంత ఖర్చు చేసేంత ధైర్యం అయితే ఎప్పుడూ చేయలేదు. కొంచెం ఇప్పుడే అంతా సెట్ అయిపోయింది కాబట్టి మనుషులకు అందరికీ వస్తూనే ఉంటాయి, కాకపోతే మాకంటూ ఏమీ లేవు కాబట్టి మాకు కొంచెం తీరిపోవడానికి టైం పట్టిందనమాట. మా బాబు అలా అయిపోవడం అలా అనమాట. సో ఓకే, ఇంకా చూడండి మా పాప వాళ్ళ డాడీ ఎలా ఆడిస్తున్నాడో. అక్కడ వరకు పోతే అక్కడ డేంజర్ అని రాసింది. ఎంత వరకు అంటే నాకు చెస్ట్ వరకు అంటే నా నెక్ వరకు కూడా నీళ్ళు వస్తున్నాయి అనమాట. వామ్మో, అంత దూరం తీసుకెళ్ళాడు మా వారు నన్ను. అక్కడ వరకు తీసుకెళ్తే అక్కడ ఇట్లా వస్తున్నాయి అనమాట అలల లెక్క. భలే అనిపించింది. కాకపోతే కింద పడేదాన్ని, ఫోన్ ఉంది నాకు, ఫోన్ పడిపోద్దేమో అని చెప్పేసి నా భయం. అసలు కొత్త ఫోన్ మొన్ననే కొనిచ్చిండు అని చెప్పేసి ఇంకా పాడైపోయిందంటే ఇంకేమిలే, అలా ఏమి ఉండదులే, చేపిస్తాడులే కానీ కొంచెం టైం పట్టింది అనమాట. అందుకని ఎలాగైనా సరే జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా నా ఫోన్ అని చెప్పేసి ఇక జాగ్రత్తగా ఉంచుకుంటున్నా. ఇంకా మా హ్యాపీగాడు అయితే ఫుల్గా అసలు నాకు ఎలా అంటే వాడికి అలసటే రావట్లేదు. అక్కడ మొత్తం సెక్యూరిటీ గార్డ్స్ మనల్ని ఏమనరు, కాకపోతే చెప్పులు వేసుకొని పోవద్దు, అందులోకి వాటర్ బాటిల్స్ తీసుకొని పోవద్దు అని చెప్తున్నారు అనమాట. ఆ రెండు కండిషన్లే మనం ఎలా ఆడినా సరే ఏమీ అంత పట్టించుకునేటోళ్ళు లేరు. మొత్తానికైతే అలా అలా గడిచిపోయింది అనమాట. ఎలా పోసుకుంటున్నాం చూడండి నీళ్ళు. బాగా అయితే ఎంజాయ్ చేసినాం మేమైతే. పోతే పోయిన టికెట్ 600 కానీ 600 తగ్గట్టు కదా, 6000 తగ్గట్టుగా ఎంజాయ్ చేసామన్నమాట. మా లక్కీ ఎక్కడ కొట్టకపోయిద్దేమో మాకు భయం వేస్తుంది అసలు. ఇంకా పిల్లలతో వెళ్ళినాం కాబట్టి పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందులో ఒకటి అక్కడ వర్షం మబ్బు అంటే వాన మబ్బు పట్టిందనమాట. చల్లటి గాలి వస్తుంది, పిల్లలకి జలుబు చేసిద్దేమో భయం వేసింది కానీ సెట్ అయిపోయారు. మా పాప ఫస్ట్లో కొంచెం నలత నలత చేసింది కానీ ఆ తర్వాత అయితే సెట్ అయిపోయినాం అనమాట.
ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇది వచ్చేసి మూడో రోజుది వీడియో. ఇంక ఇదే లాస్ట్ డే. అసలు ఉందామని అనుకున్నాం. యాక్చువల్గా May 22 మా వారి బర్త్డే అనమాట. ఆ రోజు వరకు ఉందని అనుకున్నాం కానీ కలవలేదు. ఇంకో 2 డేస్ అయితే మా వారి బర్త్డే వచ్చేసింది. మేము ఇంకా 20 తారీఖు అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము.
ఇంకా మళ్ళీ వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఏమేమి చూస్తావు, lullu మాల్ చూస్తావా అని అన్నారు. ఆ మాల్ చాలా ఫేమస్ అంట, అంటే 5 స్టేర్స్. నిజంగా నేను ఇంతవరకు కూడా చూడలేదు అలాంటిది. ఇప్పుడు చూపించేది చాలా బాగుంది, రాయల్టీగా. అసలు అక్కడ బట్టలు కూడా మన మిడిల్ క్లాస్ తగ్గట్టు లేవు. ఏది పట్టుకున్నా 2399 అంట ఒక టాపు. మా వదిన పట్టుకొని ఈ టాప్ బాగుంది కదా రాజీ అని అంటుంది. అసలు భలే ఫుల్ నవ్వు వచ్చింది. వామ్మో అంటే అంత పెట్టి తీసుకోవచ్చు కానీ మనకు అవసరం లేదు, ఎందుకు మనకి 500కి అలా వచ్చేసినా చాలన్నమాట. నేనైతే అంతే ఆలోచిస్తా, 250కి 300కి టాప్స్, అందులోనే మంచి కలర్స్ అవి ఇవి తీసుకుంటే సెట్ అయిపోయింది మనకి. ఎందుకు ఇలాంటి మనం అసలే మిడిల్ క్లాస్లని అంతే. ఇది Hydrabad lo ఈ మాల్ కొత్తగా ఓపెన్ చేశారంట. మా అన్నయ్య దగ్గరికి వెళ్తే నా తనన్న దగ్గరికి చెప్పాడు, అంటే మాకు కొంచెం బట్టల షాపింగ్ చేసుకోవాలరా అంటే షాపింగ్ పెట్టుకున్నాం అనమాట ఈరోజు. అయితే ఆ మాల్కి వెళ్ళండిరా బాగుంటే అంటే అక్కడ పోయాక చూస్తే రేట్లు మొత్తం అద్దరిపోయినాయి. ఇక్కడ అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాం, అక్కడే 3 స్టేర్లు వెళ్ళాను తెలుసా అండర్ గ్రౌండ్కి అయితే. వామ ఇంత కిందికి అసలుకి ఎలా అంటే ఇంక అంతే ఉంటుంది రాజు మాల్స్ అంటే. ఇప్పుడు 5 స్టేర్స్ కదా ఇవి, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి లోపల అని చెప్పేసి అని అంటున్నాడు. ఇంకా కిందకి వెళ్ళి ఎక్కడో పెట్టేసాం కారు అయితే. అక్కడ ఈ మాల్స్లో ఏమంటారు, నాకు దాన్ని ఏమంటారు అంత ఐడియా లేదు, మా వారు చెప్పారు. కానీ మెట్లు ఇలా ఎక్కితే పైకి వెళ్ళి తీసుకుపోద్ది కదా అదనమాట. నేను ఎక్కలేకపోయినా వీళ్ళందరూ ఫాస్ట్గా ఎక్కి వెళ్ళిపోయారు, కానీ వెనక నేనే ఆగిపోయాను అనమాట. కాలు పెడదానంటే భయం వేస్తుంది. అక్కడ ఉండే పని చేసే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు కూడా వచ్చి కాలు పెట్టండి మేడం ఏం కాదు వెళ్ళిపోద్ది, ఫస్ట్ ఈ ఎల్లో కలర్ మీద పెట్టకుండా బ్లాక్గా ఉన్న మెట్టు మీద పెట్టండి అంటే వామ్మో నా వల్ల కాదని ఒక అర్ధ గంట సేపు వాదిచ్చా అనమాట. ఆ తర్వాత ఇక నా అంతటి నేనే ధైర్యం తెచ్చుకొని అటో ఇటో ఎక్కేసా. ఎందుకంటే నా ముందు వచ్చిన వాళ్ళు ఇలా వచ్చిన వాళ్ళు ఇలా వెళ్ళిపోతున్నారు, నాకు మాత్రం అంటే నేను అసలు ఎప్పుడు ఎక్కలేదు, నాకు భయంగా అనిపించింది. మా వాళ్ళేమో పైకి వెళ్ళి నవ్వుతా ఉన్నారు అసలుకి, మా వదిన వీళ్ళంతా. ఇంకా పైన అయితే నిలబడి చూస్తున్నాం అనమాట. మా పిల్లలంతా ఆడుకుంటున్నారు. అక్కడ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి మనకి, బయట ఎక్కడెక్కడో దొరికే మొత్తం. అక్కడ తినడానికి బట్టలు మొత్తం మేకప్ ఐటమ్స్, జ్యువెలరీ, శారీస్, ఇంకా మాలంటే అంతే కదా, అన్నీ దొరుకుతాయి అవైలబుల్గా, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఈ వీళ్ళిద్దరు వచ్చేసి నా తన వాళ్ళ అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. ఆ పిల్లలు చూస్తా అంటే తీసుకొని వచ్చాము మేము కూడా. ఇంకా అలా అలా జరిగిపోయింది అనమాట ఆ రోజు. అక్కడైతే ఏం తీసుకోలేదు, జస్ట్ అలా చూసి వీడియోస్ ఫొటోస్ తీసుకొని మాకు కావాల్సింది అవే కదా ఫస్ట్ అలా అనమాట. ఇంక ఇలా అన్నీ చూసుకుంటూ కాసేపు అలానే ఉండి ఎక్కడెక్కడ అంటే తిరిగి శారీస్ అవి ఇవి కూడా చూసాం, కానీ వీడియోస్ అయితే తీయలేదు, జస్ట్ బయట నుండే చూసామన్నమాట. ఇంకెందుకులే మనం తీసుకొని కాడికి లోపలికి వెళ్ళి చూడడం అని చెప్పేసి శారీస్ జ్యువెలరీస్ అవన్నీ చూసేసి అయితే వచ్చాము. ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. మళ్ళీ వెళ్తున్నాం ఇక్కడ నుంచి అయితే మేము.
ఇంకా ఇప్పుడు ఇంకే.
ఏం చూస్తారు రాజీ అని అంటున్నాడు. ఇంకా NTR park ఈరోజు పెద్ద ఎన్టీఆర్ గారు చనిపోయిన రోజు అంట. అయితే వెళ్ళి చూద్దాం, అక్కడే కదా ట్యాంక్ బండ్ కూడా ఉంటుంది, అవి ఇవి చూసుకొని వెళ్దానంటే మేము శిల్పారామం కూడా వెళ్దాను అనుకున్నాం, కానీ అప్పటికే టైం ఓవర్ అయిపోయిందనమాట.
ఇక అందుకని NTR park అయితే వెళ్ళాము. వెళ్ళి అప్పుడే ఏమంటారు 6 అయిందనమాట. 6కి అందరిని బయటికి వెళ్ళగొడుతుంటే మేము అప్పుడు లోపలికి వెళ్ళామన్నమాట. వెంటనే చూసేసి వస్తామంటే సర్లే అని చెప్పేసి తీసుకెళ్ళాడు. ఇంకా అలా వెళ్ళి దాని దగ్గరికి అయితే వెళ్ళి చూసి ఒక 2-3 ఫొటోస్ అయితే తీసుకొని అయితే వచ్చేసినాం. ఇక్కడ పక్కనైతే ఆపాడు, ఇంకా అందుకే వీడియోస్ అవి ఇవి తీస్తున్నా అనమాట నేను. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ మా వదిన మార్టిన్కి చెప్పులు తీసుకుంటా అంటే పక్కనైతే ఆపామన్నమాట. రోడ్ సైడ్ తీసుకొని వచ్చేస్తుంది, ఆల్రెడీ రోడ్డు దాటుతున్నారు. కానీ చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. మేము అక్కడ కారు పెడితేనే పోలీసులు వచ్చి తీయండి ఇక్కడి నుంచి కారు అంటే ఒక 5 నిమిషాలు సార్ మా వాళ్ళు వస్తున్నారంటే ఆగారనమాట. ఇంకా మార్టిన్కి అయితే చెప్పులు అయితే తీసుకుని వచ్చిన హ్యాపీ కూడా నేను పోతా చూస్తా అని చెప్పేసి వాడు కూడా ఉరికిండు. సర్లే అని చెప్పేసి ఇక పంపించామన్నమాట వాడిని. దీని పేరు వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అని అయితే రాస్తుందనమాట. అంటే రాష్ట్ర సచివాలయం అనమాట దీని పేరు వచ్చేసి. నేను ఇందాక చెప్పిన వీడియోస్లో నాకు తెలియదు అని చెప్పాను కదా, ఇక్కడ నేను అందుకే వీడియో తీసుకున్నా కానీ మర్చిపోయా అనమాట. చూడండి సచివాలయం ఎంత పెద్దదో ఎంత బాగుందో అనమాట. సెక్యూరిటీస్ కూడా ఫుల్గా ఉంది. ఇంకా ఫైనల్గా మేమైతే ఎన్టీఆర్ గార్డెన్కి అయితే వెళ్ళిపోయాం అనమాట పార్క్కి. ఈరోజు ఎన్టీఆర్ గారు కూడా, జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చారంట. మార్నింగ్ వచ్చి ఫోటో అంటే చనిపోయిన రోజు కదా, ఫొటోస్ ఏమంటారు పూలు అవి ఇవి చల్లేశారంట. అక్కడ మాట్లాడుకుంటుంటే విన్నాము. ఇంకా ఏం లేదు, జస్ట్ అలా వెళ్ళేసి చూసిన వెంబటే అప్పటికే ఒక 5 నిమిషాలు అంటే పంపించారు. సెక్యూరిటీ మొత్తం ఎక్కడికక్కడికి వెళ్ళండి వెళ్ళండి అని చెప్తున్నారనమాట.
ఏదో చూడలేదు అనుకుంటా.
అలా వెళ్ళి చూసేసి వచ్చేసినాం. ఇక్కడ చూసారు కదా, ఇది ట్యాంక్ బండ్ అనమాట. ట్యాంక్ బండ్ దగ్గర చాలా రీల్స్ ఉన్నాయి ఇన్స్టాలో చూసా. ఏం లేదు, డబ్బులు కట్టంగానే ఫ్లైట్ ఎక్కొచ్చు అని అట్లా తమ్మేలు పెట్టి వీడియోస్ చేస్తుంటారు, బాగుంటాయి. కానీ చాలా బాగుందిలేండి. నాకు వీడియో తీసుకోవడానికి అవకాశం లేదు, ఎందుకంటే మా పాప పక్కనే రోడ్డు కాబట్టి ఇక వీడియోస్ ఏం తీయలేదన్నమాట. ఇక అలానే ఫోన్ చేతిలో పట్టుకొని అయితే కూర్చున్నా. అంటే పట్టుకొని నడుచుకుంటూ ఎక్కడైనా కూర్చోవాలని పెట్టే కూర్చుంటే నేను కూర్చున్నా సరే మా పాప కూర్చోదు కదా, అల్లరిది అటు ఇటు పోతా ఉన్నదన్నమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోయినాం. చూడండి సచివాలయం ఇప్పుడు ఎలా ఉందో. మన తెలుగు జెండా అంటే భారతీయ జెండా అనమాట. ఆ కలర్స్ ఆరెంజ్, వైట్, గ్రీను చాలా బాగుంది కదా చూడడానికి నైట్ టైం. ఇంకా డే టైం కంటే నైట్ టైం చాలా బాగుంది. హైదరాబాద్ నైట్ టైం ఇంకా బాగుంటుంది, మెరిసిపోద్ది అనమాట దగదగ అని చెప్పేసి. చూడండి ఇంక ఇక్కడ కూడా ఏదో ఉంది, దీని పేరు కూడా నాకు తెలియదు ఫ్రెండ్స్. నాకు చాలా వరకు తెలియదు అని చెప్తున్నా కదా హైదరాబాదు, ఎందుకంటే మేము అసలు వెళ్ళలేదు, మాకు తెలియలేదు. ఇంకా ఇంటికి పోదాం అని అనేసి మేమైతే బయలుదేరిపోయాం అనమాట. ఇదే లాస్ట్ వీడియో వచ్చేసి. ఇక్కడైతే మేము ఇంకా టీ తాగుతున్నాం. మా వారికి టీ నిద్ర వస్తుంది రాజు టీ తాగుదానంటే, ఇంకా మా వదిన లక్కీ పడుకుందని లక్కీ ఇంకా అలానే ఉండిపోయింది అనమాట కార్లో. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట, ఇలా ఎంజాయ్ చేసాం మొత్తానికైతే చాలా బాగా గడిచిపోయింది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే Ocean park అయితే వెళ్ళండి. మనం మిడిల్ క్లాస్ బడ్జెట్లో పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మన ఎంజాయ్మెంట్కి ఏమాత్రం తక్కువ కూడా కాదు. సో పోయేటప్పుడైతే లోపలికైతే బ్యాగ్స్ తీసుకెళ్ళండి, మాకు తెలియక తీసుకోబోలేదుగా, బ్యాగ్స్ తీసుకెళ్ళండి. ఫుడ్ కూడా అక్కడ రేటు చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంతవరకు చూసినందుకు thank you. Please subscribe my channel.